సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. కారణం లేకుండా ఈ వీడియో నీ కంటపడదు. కంటపడిన వెంటనే వినమ్మా, అశ్రద్ధ మాత్రము చూపకు అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు మన కోసం తెచ్చిన వార్త ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. తప్పకుండా విను, నువ్వు వినవలసిన నీకు కావలసిన శుభవార్త ఒకటి తెచ్చాను అని చెప్పి వారాహి అమ్మ మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. వారాహి అమ్మ మనకు ఏం చెప్తున్నారు అనేది అమ్మవారి మాటల్లోనే విందాము. బిడ్డ, నా వార్తలు వినటానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా. ఇది వింటున్న నీ దగ్గర ఉండి నేను మాట్లాడుతున్నా ఎవరైతే దగ్గరకు ఏది చేరాలో వారి దగ్గరకు అది తప్పకుండా చేరుస్తాను. కాబట్టి నా మాటలు నీకన్నిటినీ తీర్చేవి అయితే ఇవి నీకోసమే. పూర్తిగా విను. పూర్తిగా విన్నాక నా మాటలు నీకు అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా దెబ్బలలో బాధల్లో ఉన్న నా బిడ్డవు అయిన నీకు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్లు, అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనే స్థితికి నీకు ఏర్పడింది. అందరినీ వెతికి వెతికి వెళ్ళి విసిగు వచ్చేసి నువ్వు నాకు ఎవరూ వద్దు అనే స్థితికి వచ్చేసావు. ఒంటరిగా ఉంటే బాగుండు అనే మనస్తత్వానికి కూడా వచ్చేసావు కదా. అంతా నీ మనసు విరిగిపోయేలాగా నిజంగా నీ జీవితం అర్థం కాకుండా పోతుందేమో అనే ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది. అవును కదా? ఇంత కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే నిన్ను మన కష్టంలో నెట్టివేసింది అమ్మ. కష్టంలో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది. నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు? నీ ఆలోచనలు నువ్వు కట్టుబాట్లు చేసుకోవాలి. ఒక్కొక్కటి మాత్రం ఖచ్చితంగా నీకు చెప్పగలను. ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాటు చేసుకోగలవు. నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు. నీకు నువ్వే ఆరుదల చెప్పుకోగలవు.
నువ్వు మాత్రమే నీకు నువ్వు భద్రపరుచుకోగలవు. నిన్ను నువ్వు పక్కపరుచుకున్న పోకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారో చెప్పు? ఎవరు నీకు సహాయం చేస్తారో చెప్పు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు? ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నిన్ను దాడి చేసినప్పుడు వాటి నుండి బయటపడడం అంత సులభమైన విషయం కాదు తల్లి. కానీ నీ మనసు, నీ ధ్యాస తిప్పుకోవటం వల్ల అన్ని సమస్యలకు కూడా అద్భుతమైన పరిష్కారము అనేది ఏర్పడుతుంది. ఎవరి పక్క తిప్పాలి, ఏం చేయాలి అనే దానికి నేను ఉన్నా కదా. నీ వారాహి అమ్మని నేను ఉన్నా అమ్మా. నీకు చెప్పడానికి నేను ఉన్నా కదా. నీ మనసుని, నీ ధ్యాసని, నీ ఆలోచనల్ని నా వైపు తిప్పుకో. అన్నీ నా దగ్గర, నా పాదాల దగ్గర చేర్చు. దాని గురించి పట్టించుకోవద్దు. వేరే దాని గురించి అసలు ఆలోచించవద్దు. వారాహి అమ్మ పూజ ముఖ్యము, వారాహి అమ్మ నామస్మరణ ముఖ్యము. వారాహి అమ్మ వైపు ధ్యాస తిప్పితే నాకు మంచి జరుగుతుంది అని నమ్మి ధ్యాస నా వైపు తిప్పు. అన్ని ప్రార్థనల్ని, అన్ని సమస్యలకి పరిష్కారం వారాహి అమ్మ ఇస్తుందని నమ్మి వాటి గురించి మర్చిపో తల్లి. నాలో ఐక్యమవ్వు. నువ్వు నడిచే దారి పూలదారిలా ఉంటుంది. ఇవన్నీ మరిచి నువ్వు చేరాల్సిన చోటు తప్పకుండా చేరుతావు. నువ్వు అందుకోవాల్సింది తప్పకుండా అందుకుంటావు. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి సంతోషమైన దారిగా నీకు సంతోషాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలా పూలదారిలో చేస్తాను బిడ్డ. కానీ నీ సమస్యలు తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా, ధైర్యంగా నీ దారిలో నువ్వు నడవగలవు. ఈ జీవితం అనేది జీవించడానికే అమ్మా. నువ్వు అసలు దిగులు అనేది పడకు. కూర్చోవటానికి కాదు ఈ జీవితం ఇచ్చింది. నువ్వు బాధపడడానికి అంతకంటే కాదు. నీకు కావాల్సిన విధంగా మార్చుకో. కుదరకపోతే దాన్నే అలవాటు చేసుకో. ఆ జీవితాన్ని జీవించడానికి అలవాటు చేసుకో. ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు. ఎందరో మనుషులు వాళ్ళ వల్ల మరణాన్ని ఇష్టపడితేనే వస్తుందా? కొందరు జీవితాన్ని ఆనందించడానికి కూడా ఉంటాం కదా. ఆ కొందరిలో కూడా నువ్వు ఉండాలి. సంతోషంగా ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండు. వాళ్ళలో కూడా అలా ఉండాలి అనుకుంటావు అని నీతోనే చెప్తున్నాను. నువ్వు ఎలా ఉండాలో అలానే ఉండాలి. నీ కుటుంబంలో ఎలా జీవించాలనుకుంటున్నావో అలాగే ఉండు బిడ్డ. నువ్వు నా మాటలు నమ్మితే ఇంకా నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. నీ జీవితంలో దిగులు లేకుండా జీవిస్తావు. నీ సంతోషకరమైన నీ ఆనందాన్ని, ఆ ఆనందం ముఖాన్ని, నీ చిరునవ్వుని నీకు శాశ్వతం చేస్తాను అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించారండి. అంటే అమ్మవారు చెప్తున్నారంటే మన జీవితంలో అంతా మంచిని చేస్తారు అని మనము తప్పకుండా అర్థం చేసుకోవాలండి. అమ్మవారు చెప్తున్నారు అంటే మన జీవితంలో ఏదో అద్భుతము అనేది జరగబోతుంది అనేది మనం గ్రహించాలి. అనవసరమైన ఆందోళనలు తీసివేసి సంతోషంగా మనం జీవించడానికి ప్రయత్నించండి. అమ్మ ఉన్నారు అనే ధీమాతో మీరు ఒక ముందడుగు వేయండి. జై వారాహి మాత. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత.
జై జై వారాహి మాత.